వరంగల్ జిల్లా నర్సంపేట దుగ్గొండి మండలంలోని చలపతి గ్రామంలో బెతేనియా బాప్టిస్ట్ చర్చ్ సంఘ కాపరి డాక్టర్ ఎంఎస్ రాజు గారి ఆధ్వర్యంలో నిర్వహించిన కృతజ్ఞత అర్పణల పండుగ కోతకాలపు పండుగలో చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి డాక్టర్ రెవరెండ్ బి వినయ్ కుమార్ గారు, సెంటినరీ ట్రినిటీ బాప్టిస్ట్ చర్చ్ మట్టువాడ తల్లి సంఘ కాపరి గారు వాక్య సందేశంలో భాగంగా ముఖ్యంగా తెలియజేసిన విషయం, మదర్ టెరిసా గొప్ప మనసు కలిగిన వ్యక్తి. బీదలంటే ఆమె హృదయం చలించిపోయేది. బీదల కోసం కలిగి ఉన్న వారి దగ్గరికి వెళ్లి వారి దగ్గర నుండి కొంత సహాయాన్ని తీసుకొనొచ్చి కడుబీదల కడుపు నింపిన మహావ్యక్తి దేశంలోనే మదర్ టెరిసా అని గుర్తు చేశారు. మదర్ టెరిసా యొక్క పోలికలో మనం మదర్ టెరిసా లాంటి పేరు ప్రఖ్యాతలు పొందాలని ఆశిస్తున్నాను. దేవుడికి ఇచ్చినవాడు చెడిపోడు, దేవుడికి ఇయ్యకుండా దీవింపబడినవాడు ప్రపంచంలోనే లేడు. ఈ యొక్క కొద్ది మాటలు మన హృదయాల్లో ఫలించాలని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Rakampalli Chalaparthi ex M P T C T D P Jannu Errababu, Sambaiah, Srinu, Mattuvada సంఘ పిఆర్ విజయ్ కుమార్, సంఘ joint treasurer Siliveru Pradeep Kumar, E C member Khanda Ravi Gopi గారు, outreach chairman J S Israel, convener P Rajani Kumar, J P Salman, Chinnapalli Srinu, Jupaka Yakub, Madasi Abhishek, Bhikshapathi, Chaitanya, Rajitha, Babu, Satish, Jeevitha, Sunitha, Ravi, Chandrika సంఘస్థులు, outreach committee వారు అందరూ కలిసి ఈ కోతకాల కృతజ్ఞత అర్పణల పండుగను విజయవంతం చేయడమైంది.
ఎంతగా ప్రతి ఒక్క మాట చెప్తుంటే కొన్ని కొన్ని సందర్భాలలో నేను ఈ మాట ఇంకొకసారి చెప్పాలి, ఎక్కడైనా ఇంకొకసారి చెప్పాలి అనే ఆలోచన నాకు అక్కడ కూర్చుంటేనే వస్తుంది కొన్ని కొన్ని పదాలు. సో చక్కటి వాక్య సందేశాన్ని అందించిన ఆ, దైవజనులు సెంటినరీ ట్రినిటీ బాప్టిస్ట్ చర్చ్ మట్వాడ స్థానిక సంఘ కాపరి గారైన రెవరెండ్ బి వినయ్ కుమార్ అయ్య గారికి బెతానియా బాప్టిస్ట్ చర్చ్ చలపతి సంఘ పక్షంగా నా వ్యక్తిగతంగా నేను అయ్యగారికి నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయ్యగారు, ఆ సమయంలో చెప్పబడిన వాక్యము మనందరి యొక్క హృదయంలో ఫలించలాగున మన మధ్యలో సహోదరులు జేవై బాబురావు గారు ఉన్నారు. వారు వచ్చి ప్రార్థించవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాను. సమయంలో కోయర్ డైరెక్టర్ గారు కూడా సిద్ధంగా ఉండాలి కానుకల పాట పాడించుటకు. ఆ, వారు.